హలో. హిజ్బుల్లా, ఇజ్రాయెల్ పరస్పర దాడులతో ఆ ప్రాంతాల్లో చాలా భయానక వాతావరణం అయితే నెలకొంది. ఇటీవలే హిజ్బుల్లా స్థావరాలే లక్ష్యంగా దక్షిణ లెబనాన్పై ఇజ్రాయెల్ జరిపినటువంటి దాడుల్లో 600 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు, మనకు తెలుసు. మరి ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య కాల్పుల విరామం కోసం అమెరికా, ఫ్రాన్స్ ప్రయత్నాలు విపరీతంగా చేస్తున్నాయి. ఇరు దేశాల సరిహద్దుల్లో కూడా 21 రోజుల కాల్పుల విరమణ ఇవ్వాలంటూ పిలుపునిచ్చాయి కూడా. అలాగే కాల్పుల విరమణపై చర్చలు జరపాలని రెండు దేశాలు అంటే యుఎస్, ఫ్రాన్స్ సహా Australia, Canada, EU, Germany, Italy, Japan, Saudi Arabia, UAE, Qatar వంటి దేశాలన్నీ కోరుతున్నాయి. న్యూయార్క్లో జరిగిన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశంలో ఒక ఉమ్మడి ప్రకటన కూడా విడుదల చేశాయి. మరి ఈ దాడులు చాలా ప్రమాదకరమని హెచ్చరించాయి. ఇజ్రాయెల్ హిజ్బుల్లా సరిహద్దుల్లో తక్షణమే కాల్పుల విరమణపై నిర్ణయం తీసుకోవాలంటూ సూచించాయి. మరి ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కాల్పుల విరమణ ఒప్పందానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, అయితే బందీలుగా ఉన్నటువంటి దేశ పౌరులను అప్పగించాలని తాము కోరుతున్నామని ఇజ్రాయెల్ అధికారి ఒకరు తెలిపారు. మరోవైపు లెబనాన్ ప్రధాని నజీబ్ మికాటి కూడా కాల్పుల విరమణపై స్పందించారు. లెబనీస్ భూభాగం నుంచి ఇజ్రాయెల్ బలగాల ఉపసంహరణకు హామీ కూడా ఇవ్వాలంటూ కోరారు. అప్పుడు కాల్పుల విరమణ గురించి ఆలోచిస్తామని పేర్కొన్నారు. మొత్తానికి బెంజమిన్ నెతన్యాహు అయితే కాల్పుల విరమణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం మాత్రం ఇది ముదావహమని అండ్ ఒక మంచి నిర్ణయం అని కూడా ప్రపంచ దేశాల నేతలు, ముఖ్యంగా యుఎన్ఓ కూడా భావిస్తూ వస్తోంది. చూడాలి ఏం జరుగుతుందో.